Audio Jungle.
ముందుగా రాజమహేంద్రవరం కళలకు కాణాచి, సాంస్కృతిక రాజధానిగా పిలువబడుతున్నటువంటి రాజమహేంద్రవరంలో ఎంతోమంది కవులు, కళాకారులు, సంఘ సంస్కర్తలు, స్వాతంత్ర సమరయోధులు నడయాడినటువంటి ఈ నేల, పవిత్ర గోదావరి తీరాన మరి ఈ మహానుభావులు ఎంతోమంది ఉద్భవించి వారి యొక్క చరిత్ర భావితరాలకి అందించాలి, వారిని చిరస్మరణీయులుగా భావితరాల ముందు ఉంచాలి అని ఎంతోమంది ఈ కోవకు చెందినటువంటి వ్యక్తుల యొక్క విగ్రహాలని మన రాజమహేంద్రవరంలో గోదావరి గట్టున ప్రతిష్ఠించుకోవడం జరిగింది. మరి అదే కోవలో కళారంగం నుండి ముఖ్యంగా మా గీత కులాల నుంచి ఉద్భవించినటువంటి ఒక ఆణిముత్యం, ఆబాల గోపాలాన్ని అలరించినటువంటి హాస్య నట చక్రవర్తి పద్మశ్రీ శ్రీ రేలంగి వెంకటరామయ్య గారు కూడా ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వాసి కావడం మరి మనందరికీ కూడా గర్వకారణం. ఆయన రావులపాలెం దగ్గర రావులపాడు అనే గ్రామంలో జన్మించడం జరిగింది. మరి చాలా తొలి రోజుల్లోనే తెలుగు సినీ రంగంలో ప్రవేశించి ఎంతో కష్టపడి మరి ఆయన ఒక ఉన్నత శిఖరాలను చేరుకోవడం జరిగింది. మొట్టమొదటి పద్మశ్రీ అవార్డు అందుకున్నటువంటి తొలి తరం కమెడియన్ ఆయన. భారతదేశంలోనే కళారంగం నుంచి అన్ని సినిమా ఇండస్ట్రీస్ నుంచి కూడా చూసినట్లయితే మొట్టమొదటి కమెడియన్గా ఆయన పద్మశ్రీ కూడా అందుకోవడం జరిగింది. పెద్ద పెద్ద తారలందరికంటే ముందుగా కూడా తెలుగు రంగం నుంచి పద్మశ్రీ తీసుకున్నటువంటి మొట్టమొదటి వ్యక్తి. అటువంటి పద్మశ్రీ శ్రీ రేలంగి వెంకటరామయ్య గారి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించే అరుదైన అవకాశం మా గౌడ శెట్టిబలిజ సంక్షేమ సంఘానికి దక్కింది. ఆ అవకాశం ఈ సంఘానికి దక్కడానికి ముఖ్య కారకులైనటువంటి మా సంఘీయులైనటువంటి సహకరించినటువంటి దాతలందరికీ కూడా ముందుగా పత్రికాముఖంగా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని మా సంఘం తరఫున సంకల్పించి మొదలుపెట్టగానే మొట్టమొదట మాకు ప్రోత్సాహం అందించినటువంటి వ్యక్తి శ్రీ ఆదిరెడ్డి అప్పారావు గారు, పెద్దలు శ్రీ ఆదిరెడ్డి అప్పారావు గారు. అలాగే మరి టూరిజం, అలాగే సినిమాటోగ్రఫీ అంటే పర్యాటకం, సంస్కృతి, సినిమాటోగ్రఫీ తెలుగులో మంత్రివర్యులు మిత్రులు శ్రీ కందుల దుర్గేష్ గారు చాలా కోఆపరేట్ చేశారు. అలాగే నగర ఎమ్మెల్యే శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి వాసు గారు, మేము కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడం, వారందరూ కూడా సహకరించి, కలెక్టర్ గారు శ్రీమతి ప్రశాంతి గారు కూడా ఎంతో సహకరించి వారు కూడా ఒక 6 మెన్ కమిటీని అపాయింట్ చేసి, మరి ఎస్పీ గారు శ్రీ నరసింహ కిషోర్ గారు, అలాగే కమిషనర్ మన కేతన్ గార్గ్ గారు, అలాగే APEPDCL superintendent engineer Shri Tilak గారు, అలాగే పంచాయతీరాజ్ సూపరింటెండెంట్ ఇంజనీర్ గారు, R&B superintendent engineer గారు, ఇరిగేషన్ సూపరింటెండెంట్ ఇంజనీర్ గారు, వీరందరూ కూడా ఈ విగ్రహానికి మరి సపోర్టివ్గా వాళ్ళు రికమెండ్ చేయడం జరిగింది. వారందరికీ కూడా ఈ పత్రికాముఖంగా మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కలెక్టర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ విగ్రహావిష్కర్తగా శ్రీ కందుల దుర్గేష్ గారు, సభాధ్యక్షులుగా శ్రీ ఆదిరెడ్డి వాసు గారు మరి ఈ కార్యక్రమాన్ని చేయబోతున్నారు. అలాగే ముఖ్య అతిథులుగా నగర సిటీ శాసనసభ్యులు, సారీ ఆయన సభాధ్యక్షులుగా ఉన్నారు, రూరల్ శాసన సభ్యులు పెద్దలు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, అలాగే పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అలాగే ఆదిరెడ్డి అప్పారావు గారు, అలాగే రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. అలాగే విశిష్ట అతిథులుగా మాజీ మంత్రివర్యులు శ్రీ చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ భారతరామ్ గారు, మాజీ శాసనసభ్యులు శ్రీ జక్కంపూడి రాజా గారు, శ్రీమతి ఆదిరెడ్డి భవానీ గారు కూడా విశిష్ట అతిథులుగా విచ్చేస్తున్నారు. అలాగే ప్రత్యేక అతిథులుగా కలెక్టర్ ప్రశాంతి గారు, ఎస్పీ శ్రీ నరసింహ కిషోర్ గారు, కమిషనర్ శ్రీ కేతన్ గారు వస్తున్నారు. అలాగే ఈ విగ్రహానికి రూపశిల్పిగా మన కొత్తపేట వడయారు గారు చేయడం జరిగింది. వారికి కూడా ఆ రోజు వారిని మేము ఆహ్వానించడం జరిగింది. అలాగే మేము మా కుల సంఘం తరఫున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నప్పటికీ ఇలాంటి మహానుభావులకి కులాలను ఆపాదించడం కూడా కరెక్ట్ కాదు. ఈ కార్యక్రమాన్ని మా భుజాన్ని వేసుకున్నాం అంతవరకు. వీళ్ళందరూ కూడా మొత్తం తెలుగు వారినే కాకుండా యావత్ ప్రపంచంలో అందరినీ కూడా ఆబాల గోపాలాన్ని అలరింపజేసినటువంటి వ్యక్తులు కాబట్టి రేలంగి గారు ఒక మంచి కళాకారుడే కాదు, ఒక మంచి మానవతావాది కూడా అని ఆయన కాంటెంపరేట్స్ మెన్షన్ చేసిన కోర్స్ నుంచి మేము తెలుసుకోవడం కూడా జరిగింది. ఆ కుటుంబంతో పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తులు కూడా చెప్పడం కూడా జరిగింది. రీసెంట్గా పురంధేశ్వరి గారిని ఇన్వైట్ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా చెన్నైలో వారి కుటుంబంతో ఉన్న అనుబంధాన్ని వారు గుర్తు చేసుకుంటూ ఆయన గురించి, ఆయన కళాకారుడుగా కంటే కూడా ఈ లైన్స్లో చెప్పారు. వారు కూడా చాలా ఆనందంగా నేను ఈ కార్యక్రమానికి వస్తున్నానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో ఆ రకంగా ఒక గొప్ప మానవతావాదిగా కూడా ఆయన చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వారిని అందరివాడిగా రాజమహేంద్రవరం గోదావరి గట్టు మీద ఆయన్ని ఆవిష్కరించాలన్నది మా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి అందులో భాగంగా నగరంలో ఉన్నటువంటి అన్ని ఆర్గనైజేషన్స్ సంబంధించినటువంటి ప్రముఖుల్ని, అన్ని కులాలకు సంబంధించినటువంటి విశిష్ట రంగాల్లో విశిష్ట సేవలు అందించినటువంటి పెద్దలందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించి వారి యొక్క ఆధ్వర్యంలో, వారి యొక్క దీనిలో భాగస్వామ్యంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం.
రాష్ట్రంలో ఇది ఒకటేనండి, ఇంతకుముందు ఎక్కడైనా ఉందా?
మాకు తెలిసి మరి ఇది ఒకటే ఉన్నది. స్టాచ్యూ 10:30కి పెద్దలందరి చేతుల మీదుగా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మీ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా సాదర ఆహ్వానాన్ని కూడా మేము మా సంఘం తరఫున పలుకుతున్నాం సార్. దీన్ని మీరు అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమానికి 19వ తారీఖున కూడా మీరు అందరూ కూడా విచ్చేసి మరి రాజమహేంద్రవరంలో కళలకు కాణాచి సాంస్కృతిక రాజధాని కాబట్టి రేలంగి గారి కాంస్య విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమానికి మీరు అందరూ కూడా సహకారం అందించి మంచి ఒక పాపులారిటీని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను సార్ మీ అందరికీ కూడా.
స్వర్గీయ రేలంగి వెంకటరమణ గారికి ఈ ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ వెంకటరామయ్య గారికి 19వ తారీఖుని కాంస్య విగ్రహం గౌరవ శెట్టిబలిజ సోదరుల తరఫున అందరూ ఒక మహోన్నతమైన ఈ కార్యక్రమాన్ని చేయటం చాలా సంతోషంగా ఉంది. ఆయన వెంకటరామయ్య గారు సినీ ఫీల్డ్లో ఒక అద్భుతమైన
అరగంట అయింది.
ఆయన ప్రజలు సాధించుకున్నాడు. అలాంటి వ్యక్తికి పద్మశ్రీ అవార్డు ఇచ్చి సత్కరించారు. ఇక్కడ ఈ రాజమండ్రిలోనూ ఈ ఫస్ట్ విగ్రహమా ముందు ఎక్కడన్నా ఉందని అడిగారు, కానీ ఈ రాజమండ్రి నుంచి స్టార్ట్ అవుద్ది. అన్ని ప్రాంతాలకు కూడా వెంకటరామయ్య గారి విగ్రహం భావితరాలకు తెలిసే విధంగా అందరూ కూడా ఇక్కడి నుంచి ఆయన విగ్రహాలు ప్రతిష్ఠిస్తారనేది నేను ఆలోచిస్తున్నాను. మంచిగా అందరూ కూడా దీన్ని గమనించి ఎక్కడైనా ఈ వీడియో ద్వారా తెలిసిన తర్వాత ఈ వెంకటరామయ్య గారి విగ్రహం వేరు వేరు చోట్ల ఎక్కడైనా సిటీల్లో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.